Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. అయ్యా, నేను సాయి దత్తానంద, మీ యొక్క శ్రేయోభిలాషిని. గత 42 సంవత్సరాలుగా మంత్ర, యంత్ర, తంత్ర, రుద్రాక్ష, మూలిక, వాస్తు, నవరత్న, మళ్ళీ వచ్చేసి ఫేస్ రీడింగు, పామిస్టు, వీటన్నిటి మీద రీసెర్చ్ చేసినాం. సంపూర్ణంగా చేసిన అంటే సంపూర్ణం ఎప్పుడు కాదు, విద్యకు సంపూర్ణం లేదు. అయితే ఈ రోజులలో ఏంటంటే ఓ చిన్న పిల్లానికి మొగుళ్ళు అయినాయి, లేకుంటే బాలగ్రహం ఉన్నది, వాడిని ఎత్తుకొని ఎడిగిపోతున్నారు మంత్రం వేయడానికి, ఓ తాయిత కట్టేయడానికి. ముస్లిమ్స్ ముర్షద్లు ఉంటారు, బస్తీ బస్తీలు అక్కడక్కడ ఉంటారు. వాళ్ళ ఇంటి ముంగడ పోయి లైన్ కడుతున్నారు మనోళ్ళు.
నాకు అదే బాధ అనిపిస్తుంది. మరి మన వాళ్ళ దాంట్లో కూడా 10 మంది తాయితలు కడితే మన హిందువులలో కూడా వచ్చి మన ఇంటి ముంగట హిందువు నిలబడ్డాడు అనుకో, ఎంత సంతోషం ఉంటుంది. నువ్వు పోయి ముస్లిమ్స్లా పోయి ఆడ కారు వేసుకొని పోయి లైన్లో నిలబడి పిల్లానికి దండ కట్టించుకొని వస్తావు. నాకు బాధ అనిపించింది. ఇది మనోళ్ళు కూడా అక్కడక్కడ ఈ విద్య అనేది అంతరించిపోతుంది అని చెప్పేసి నేను ఒక 1000 మందికి ఈ ఉపదేశం ఇచ్చి ఈ విద్యను నేర్పాలని సంకల్పించుకున్నాను నేను. అయితే దాని గురించి నేను 25 సంవత్సరాలు కష్టపడి ఇది రాసిన ఈ గ్రంథం. ఈ గ్రంథం ఏంటంటే సకల శాస్త్ర గ్రంథం దీని పేరు. సకలం ఉంటాయి శాస్త్రాలుగా, మంత్రాలు ఉంటాయి, యంత్రాలు ఉంటాయి, రుద్రాక్షలు ఉంటాయి, మూలికలు ఉంటాయి, వాస్తు ఉంటుంది, పామిస్ట్ ఉంటుంది, ఫేస్ రీడింగ్ ఉంటుంది, ప్రతి ఒక్కటి తంత్రాలు కూడా ఉంటాయి. అయితే మూలిక శాస్త్రం కూడా ఉంటుంది. మూలికల గురించి ప్రతి ఒక్క మూలికలు షుగర్ తక్కువ చేయడానికి, మళ్ళా బీపీ తక్కువ చేయడానికి, నిర్మూలన చేసేట్టు ఉండయి షుగర్ బీపీకి. అయితే ఇలాంటివన్నీ రాసిన. కాబట్టి ఈ మీరు నాతోటి కలవాలని అనుకుంటే నేను పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీకు వచ్చిన వాళ్ళకి చూస్తుంటా. మీ అందరికి కాల్ షీట్ చేసుకొని ఏ ప్రాబ్లం ఉన్నా కానీ టోకన్లు అటువంటివి ఏమి ఉండయి, డైరెక్ట్ వచ్చి కలవగలరు. మళ్ళీ వచ్చేసి నేను ఉండేది హైదరాబాద్లోనే ఎల్బీ నగర్, బిఎన్రెడ్డి నగర్లో ఉంటా. అయితే మీరు ఎల్బీ నగర్కి వచ్చి ఫోన్ చేసినా సరే సంపూర్ణంగా మీకు అక్కడి నుంచి రూట్ మ్యాప్ అన్న పెడతాం, లేదనుకుంటే మా పిల్లలు క్లియర్గా మీకు అడ్రస్ ఇస్తారు. బస్సులలో ఆటోలు వస్తే వాళ్ళకి మాత్రము మీకు ఎల్బీ నగర్ నుంచి ఆటో వాళ్ళకు చెప్తే గురూజీ దగ్గర తీసుకుపోతే డైరెక్ట్ తీసుకొస్తారు. బిఎన్ రెడ్డి కాలనీలో కూడా గుర్తుపడతారు నన్ను, గురూజీ దగ్గర కంటే డైరెక్ట్ తెస్తారు. అయితే మీరు నా దగ్గర రావాలనుకుంటే 10 గంటల నుంచి అది లోపల రండి. సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. అయితే ఏ ప్రాబ్లంకైనా సరే పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే 30 ఏళ్ళు అయింది, కుజదోషం ఉందంటున్నారు, అది ఆ డబ్బులు లేవు మన దగ్గర, ఆ గుడికి గుడికి ఇడికాడికి పోయి చేపించడానికి సింపుల్ ఏం లేదు. దానికి కుజదోషానికి ఆరెంజ్ కలర్ బట్టల మంగళవారం నాడు మొలకలు తీసేటట్టు 2 రోజుల ముందు నానబెట్టాలి. ఆరెంజ్ కలర్ బట్టలు మూట కట్టి కందులు అవి మొలకలు వచ్చినాక ఆవు పెట్టాలి దోషిటితోటి. ఆ దోషిట్లా తిని తిని నాలుకే తగులుతుంది కదా, ఆ యొక్క కుజదోషం, నాగదోషం, పితృదోషం, కాలసర్పదోషం ఏదున్నా వెళ్ళిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్సే నేను ఇచ్చేది. మళ్ళీ వచ్చేసి అవసరం అనుకుంటే వాళ్ళకి సంబంధించిన స్టోన్ కానీ, తాగితే కానీ, యంత్రం కానీ, ధూపం కానీ ఇలాంటివి ఇస్తుంటాం. ఇట్లా 42 సంవత్సరాల నుంచి నేను ఎంతోమంది బాగు చేయడం అవుతుంది. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తారు, గురుగారు మాకు మంచిగా అయింది మీ ద్వారా, అది సంతోషం. అయితే 10 మందికి నాకు మీరు దక్షిణలు అటువంటివి ఏం అవసరం లేదు. 10 మందికి మీరు సేవ చేయండి, 10 మందికి అన్నదానం చేయండి, ఏదైనా గుళ్ళో అన్నదానం కొత్తగా ఏర్పాటు చేసి పెట్టండి, సంతోషిస్తాం.
అయితే నేను అల్ప సంతోషిని, నాకు ఖాళీ ఫోన్ చేసి చెప్తే ఖుషి అయిపోతాం. నాకు ఇచ్చేది దక్షిణలు వద్దు, ఏదైనా గుళ్ళు ఇయ్యండి, అన్నదానాలకి ఇయ్యండి, సంతోషం. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే <clears throat> diamond, black diamond అంటారు దాన్ని, బ్లాక్ డైమండ్. అయితే ఈ బ్లాక్ డైమండ్ ఏదైతుందో మీది నుంచి పడుతుంది, మెటల్ కరిగి పడుతుంది కింద. అయితే ఇది pyrite అంటారు దీన్ని, దీన్ని pyrite అంటారు. ఇది చాలా వెయిట్ ఉంటుంది, ఇనుము కంటే కూడా ఎక్కువ వెయిట్ ఉంటుంది, బంగారం కంటే కూడా ఎక్కువ వెయిట్ ఉంటుంది. ఇది ఈ బ్లాక్ డైమండ్ ఏంటంటే pyrite అంటారు దీన్ని, pyrite. ఇది మన ఎక్కడ ఉంటే అక్కడ డబ్బుకు ప్రాబ్లం ఉంటుంది, శని దెంకపోతుంది, దరిద్రం దెంకపోతుంది. ఇది ఎవరి ఇంట్లో ఉంటే వానికి 100% దీని ఉంగరాలకు ఉండే స్టోన్స్ కూడా ఉంటాయి, లాకెట్లు కూడా ఉంటాయి, మెడలు వేసుకునేటివి. మళ్ళీ వచ్చేసి మీకు దీని లోపల ఈ విధంగా కూడా రాబెట్టుకోవచ్చు. ఇది పైనుంచి పడుతుంది, చాలా వెయిట్ ఉంటుంది. ఇప్పుడు ఇది చూస్తే ఇంతే ఉంది కానీ 2 కిలోలు ఉంది, అంత వెయిట్ ఉంటుంది. ఈ pyrite అనేది మీకు కావాలంటే నా దగ్గర దొరుకుతుంది, తీసుకోండి, వచ్చి తీసుకుపోవచ్చు. లేదనుకుంటే నేను ఆన్లైన్ కూడా పంపిస్తాను. కాకపోతే ఏంటంటే ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో కొంచెం 100, 150, 200 దాకా ఛార్జ్ పడవచ్చు. వచ్చి తీసుకపోతే ఇంకా సంతోషం. అయితే ఈ pyrite అనేది దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, చిన్న చిన్నవి కూడా ఉంటాయి, జోబులు వేసుకొని పోవచ్చు, ఉంగరాలలో ధరించవచ్చు, మెడకు కూడా ధరించవచ్చు. మీకు కావాలనుకుంటే నేను పంపిస్తా, మీకు ఫోన్ ద్వారా కూడా నన్ను సంప్రదించండి, సంప్రదించి తీసుకోండి. జై గురుదత్త.